అనంతపురం జిల్లా రాప్తాడు నియోజకవర్గం అనంతపురం రూరల్లోని వై జంక్షన్ వద్ద ఆర్డిటి పాఠశాల నందు ఆర్డిటి ఎకాలజీ సెంటర్ ఆధ్వర్యంలో మంగళవారం ఉదయం పదకొండు గంటల నలభై ఐదు నిమిషాల సమయంలో ఆర్డిటి ఎకాలజీ సెంటర్ ఆధ్వర్యంలో కరువు, వాతావరణ మార్పులు, ప్రకృతి వ్యవసాయ ప్రదర్శనను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఆర్డిటి ఎకాలజీ సెంటర్ కోఆర్డినేటర్ మురళి మీడియాతో మాట్లాడుతూ, ఆర్డిటి ఎకాలజీ సెంటర్ ఆధ్వర్యంలో ప్రపంచ కరువులు మరియు ఎడారి నివారణ దినోత్సవం సందర్భంగా నేడు ప్రత్యేకంగా ప్రకృతి వ్యవసాయ ప్రదర్శనలను ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ఆర్డిటి ఎకాలజీ సెంటర్ ఆధ్వర్యంలో రైతులను ప్రకృతి వ్యవసాయం వైపు తీసుకువెళ్లేందుకు అనేక అవగాహన కార్యక్రమాలతో పాటు అనేక మంది రైతులకు ప్రకృతి వ్యవసాయం గురించి అవగాహన కల్పించి వారితో వ్యవసాయాన్ని కూడా చేయిస్తున్నామని, అందులో భాగంగా ప్రకృతిని ఏ విధంగా కాపాడుకోవాలి, ప్రకృతి విత్తనాలు, వాటికి సంబంధించిన అనేక యంత్రాలతో పాటు కషాయాలను కూడా నేడు ప్రదర్శనను ఏర్పాటు చేయడం జరిగిందని ఆర్డిటి ఎకాలజీ సెంటర్ ప్రతినిధి మరియు కోఆర్డినేటర్ మురళి మీడియాకు వివరాలను వెల్లడించడం జరిగింది. ఈ ప్రకృతి వ్యవసాయ ప్రదర్శనను స్థానికంగా ఉన్న రైతులంతా కూడా సందర్శించడం జరిగింది.
అందరికీ శుభోదయం. నా పేరు మురళి. నేను యాక్షన్ ఫర్ ఎకాలజీ సెంటర్లో చీఫ్ ఆఫ్ ఆపరేషన్గా పనిచేస్తున్నాను. ఈరోజు మనం ప్రపంచ ఎడారి ప్రపంచ ఎరువు కరువు మరియు ఎడారీకరణ ఎడారీకరణ నివారణ దినోత్సవం జరుపుకుంటున్నాము. ఇది ప్రతి సంవత్సరము జూన్ పదిహేడో తారీఖు మనం జరుపుకుంటాం చేస్తున్నాము. ఇది ఐక్యరాజ్య సమితి వచ్చేసి పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి మనకు స్టార్ట్ చేయడం జరిగింది. ప్రపంచంలో వస్తున్న కరువులు, ఎడారీకరణని ఎలా నివారించవచ్చు, దీనికోసం ఒక ప్రత్యేకమైన రోజుని కేటాయించడం జరిగింది. దీనికోసము మనం ఆర్డిటి యొక్క ఆర్డిటి సిస్టమ్ కన్సర్న్ అయిన యాక్షన్ ఫెటర్న్ ఎకాలజీ సెంటర్ ఈ సదస్సుని నిర్వహించి రైతులకు కూడా అవగాహన కల్పించి కరువుని ఎలా ఎదుర్కొనవచ్చు, దానికి కావాల్సిన విధి విధానాలు ఎలా చేయొచ్చు, పంటల్లో మార్పు మార్పుని ఎట్లా తీసుకురావచ్చు అనే అంశాలపైన రైతులకు అవగాహన కల్పించాలనేసి ఇక్కడ కొన్ని స్టాల్స్ కూడా పెట్టేసి ప్రదక్షిణ అందరికీ చేపించేసి వాళ్ళలో రైతుల్లో అవగాహన తీసుకొచ్చి వాళ్ళు అలాగే మిగతా రైతులు కూడా చెప్పే విధంగా చేయాలనేసి మేము ప్రోత్సహించడం జరుగుతున్నది. ఈ నెల పదిహేడున అనేది జరిగేసి ఈ రోజు వచ్చేసి మనకి దగ్గర ఒక ఇరవై స్టాల్స్ వరకు పెట్టడం జరిగింది. దీనిలో గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్ నుంచి ఏపీఎంఐపి ప్లస్ డి నాబార్డ్ నుంచి plus water shed plus A F ecology చేస్తున్న కార్యక్రమాల కరువు నివారించే ఏ కార్యక్రమాలు చేస్తున్నారో ఈ కార్యక్రమాలను కూడా ప్రదర్శన చేస్తూ అన్ని ముందుకు తీసుకుపోయి అందరికీ చేయడం జరుగుతున్నది. దీన్ని అందరూ విజయవంతం చేయాలని కోరుతున్నాము. ఈరోజు ప్రత్యేకత వచ్చేసి ప్రపంచ ఎడారి ఎడారీకరణ నివారణ దినోత్సవం. ఇది వచ్చేసి ఐక్యరాజ్య సమితి పంతొమ్మిది వందల తొంభై నాలుగులో చేయడం జరిగింది. దీన్ని ప్రతి సంవత్సరం జూన్ పదిహేడు అనేది ఒక డేట్ అనేది పెట్టడం. దీని నుంచి ఈ డేట్ల నుంచి మనము ఎట్లా వాళ్ళని డ్రౌట్ని ఎట్లా తగ్గించుకోవచ్చు, ఏ విధంగా విధి విధానాలు కొంచెం మార్చుకోవచ్చు, మనకి ఇప్పుడు మనకు వస్తున్న కరువు కాటకాలు అన్నీ తెలుసు, దానికి ఏ విధంగా తీసుకోవచ్చు, సుస్థిర వ్యవసాయం అంటే న్యాచురల్ ఫార్మింగ్ ప్రోత్సహించడము, వర్షాధార పంటలు వేసి రైతులకు ఆదాయం నిలబడిగా తీసుకురావడం అనేది ఒక ప్రత్యేకంగా చేసుకుంటూ పోతున్నాం.